మనలో అద్భుతమైన శక్తి ఉంది. అదే కాన్సంట్రేషన్ పవర్. ఒకసారి పూర్తిగా దృష్టి పెట్టగలిగితే ఏ పనినైనా మనం సునాయాసంగా పూర్తి చేయగలుగుతాం. కానీ మన జీవితంలో కొన్ని సున్నితమైన శత్రువులు దాన్ని బలహీనంగా చేస్తుంటాయి. ఈ మాడ్యూల్లో మనం తెలుసుకోబోతున్నాం మన ఫోకస్ను దెబ్బతీసే ఐదు అంతర్గత శత్రువులు, వాటి వెనక ఉన్న బ్రెయిన్ సైన్స్, అలాగే వాటిని జయించడానికి సింపుల్గాను సైంటిఫిక్గాను పనిచేసే పద్ధతులు. శత్రువు ఒకటి, డిజిటల్ డిస్ట్రాక్షన్, మొబైల్ అడిక్షన్. మనం ఫోన్ తీసుకుని స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేస్తున్నప్పుడల్లా మనం ఒక కెమికల్ ట్రాప్లో పడిపోతున్నాం. దాని పేరే డోపమైన్ హైజాక్. డోపమైన్ అనేది మన బ్రెయిన్లో వచ్చే హ్యాపీ హార్మోన్. ప్రతి నోటిఫికేషన్ మన మెదడుకి చిన్న డోసులో టెంపరరీ ఆనందాన్ని ఇస్తుంది. ఇది మనసుని ఖాళీ చేస్తూ డీప్ ఫోకస్ మోడ్లోకి వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. సాయి అనే ఇంటర్మీడియట్ స్టూడెంట్ రోజు ఐదు నిమిషాలు చదివి ఐదు నిమిషాలు ఫోన్ చూసేవాడు. కాన్సంట్రేషన్ పోయేది. ఒకరోజు ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి నలభై ఐదు నిమిషాలు చదివాడు. ఆ రోజు మూడు చాప్టర్లు అతనికి బాగా అర్థమయ్యాయి. అప్పటినుంచి ఫోన్ స్క్రీన్ డౌన్ రీడింగ్ అనే కొత్త అలవాటు చేసుకున్నాడు. తాజా పరిశోధన ఏమంటుంది? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఓ స్టడీలో అన్ఇంటరప్టెడ్గా చదివిన స్టూడెంట్లు నలభై ఐదు శాతం ఎక్కువగా విషయాలను గుర్తుపెట్టుకున్నారు. మనసు డీప్ ఫోకస్లో ఉన్నప్పుడు మెమొరీ శక్తి కూడా బలంగా పనిచేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా ట్రీట్ చేయాలో చూద్దాం. నోటిఫ్ డీటాక్స్: వాట్సాప్, ఇన్స్టా అన్నీ మ్యూట్ చేయండి. ఫోకస్ మోడ్: చదువులో ఉన్నప్పుడు ఫోన్ను సైలెంట్లో పెట్టండి. ఫిక్స్డ్ స్లాట్స్: ఫోన్ చూసే సమయం రోజుకి మూడుసార్లు మాత్రమే. దీనివల్ల తెలిసేదేమిటి? ఫోన్ మన పక్కన ఉంటే మన దృష్టి మన చేతిలో ఉండదు.
శత్రువు రెండు, మల్టీ టాస్కింగ్ భ్రమ. ఇది నిజంగా గొప్ప టాలెంట్ కాదు, ఒక మోసం. మన మెదడు ఒకేసారి ఒక పని మాత్రమే సమర్థవంతంగా చేయగలదు. ఇంకొక పనికి షిఫ్ట్ అయ్యేటప్పుడు మెదడు ఎనర్జీ వేస్ట్ చేస్తుంది. దీన్ని స్విచ్చింగ్ కాస్ట్ అంటారు. ఓసారి ప్రదీప్ని గుర్తు చేసుకోండి. ఎంబీఏ చదువుతున్న ప్రదీప్ ఆన్లైన్ క్లాస్లో ఉండగానే వాట్సాప్ మెసేజెస్ చూస్తుండేవాడు. కాన్సెప్ట్స్ మిక్స్ అయిపోయేవి. పోమోడోరో టెక్నిక్ ఫాలో చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు twenty five minutes full focus, తర్వాత ఫైవ్ మినిట్స్ బ్రేక్. మెమరీ కూడా బాగా పెరిగింది.
పరిశోధనలు ఏమి చెప్తున్నాయంటే, లండన్లో ఒక రీసెర్చ్ తెలిపింది, మల్టీ టాస్కింగ్ చేసేవాళ్ల ఐక్యూ పది నుండి పదిహేను పాయింట్స్ తగ్గిపోతుంది. ఇది నిద్రలేని రాత్రితో సమానమైన ప్రభావం చూపిస్తుంది. ఈ మల్టీ టాస్కింగ్ భ్రమ నుంచి బయటపడాలంటే ముందుగా మన పనుల్ని సరిచూసుకోవాలి. మొదటిది మోనోటాస్కింగ్. ఒకేసారి ఒక్క పని మీదే మన దృష్టి ఉండాలి. ఒకవేళ మనం చదువుతుంటే అదే పనిలో పూర్తిగా లీనమై ఉండాలి. మధ్యలో ఫోన్ చూడటం, మ్యూజిక్ వినటం, వేరే మెసేజ్లు చూడకూడదు. ఒక పని అయిపోయిన తర్వాత వేరే పని. ఇలానే పని చేసేలా మన మెదడు డిజైన్ అయ్యింది. రెండవది Pomodoro technique. ఇది చాలా పాపులర్ టెక్నిక్. ఒకటే పని మీద ఇరవై ఐదు నిమిషాలు ఫుల్ ఫోకస్. అంతటితో ఆగండి. తర్వాత ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి. ఇలా నాలుగు రౌండ్లు చేస్తే పెద్ద టాస్క్ అయినా చిన్నదిలా ఫీల్ అవుతారు. ఇది మన బ్రెయిన్కి క్లారిటీ, రిఫ్రెష్మెంట్ రెండూ ఇస్తుంది. మూడవది Task batching. ఇది ఒక సీక్రెట్ వెపన్ లాంటిది. ఒకే రకం పనుల్ని ఒకే సమయంలో ప్లాన్ చేయండి. ఉదాహరణకి ఒకేసారి రీడింగ్ ప్లస్ నోట్స్ ప్రిపరేషన్ చేయండి. తర్వాత వేరే టైంకి రికార్డ్ ప్రిపరేషన్ చేయండి. ఇలా సిమిలర్ టాస్క్ని ఒకటిగా చేరిస్తే మెంటల్ స్విచ్చింగ్ తగ్గుతుంది. దాంతో ఫోకస్ పెరుగుతుంది. మనం నేర్చుకోవాల్సిన విషయం, ఒక్కొక్కసారి సాధారణంగా ఉండడమే అత్యంత శక్తివంతమైన పద్ధతి అండి. ఈ మూడిటిలో మీకు ఈరోజే చేయగలిగినదిగా అనిపించే అలవాటుతో ప్రయాణం మొదలుపెట్టండి. చిన్న మార్పు పెద్ద మార్గం తెరిచిపెడుతుంది. చెప్పేదంతా తేలికగా అనిపించొచ్చు, కానీ జీవితం మారేది చిన్న చిన్న మార్పులతోనే.
శత్రువు మూడు, మానసిక గందరగోళం, మెంటల్ క్లటర్. ఒక్కోసారి మనం ఏ పని మొదలుపెట్టినా కొన్నిసార్లు దానిలో నిమగ్నం కావడం ఎందుకో కష్టమనిపించిందా? ఇది మీ బలహీనత కాదు, మీ మెదడులో ఉన్న మెంటల్ క్లటర్ వల్లే. మన మెదడు రోజుకి సగటున అరవై వేల ఆలోచనలు తయారు చేస్తుంది. వాటిలో ఎనభై శాతం మనం నిన్న అనుకున్నవే, మిగతా తొంభై శాతం నెగిటివ్. ఈ మెంటల్ నాయిస్ మన కాగ్నిటివ్ ఎనర్జీని హరిస్తుంది. ఏ పనినైనా డీప్ ఫోకస్తో చేయాలంటే మన మైండ్లో స్పేస్ ఉండాలి. మరో చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. సునీత అనే డిగ్రీ విద్యార్థిని రోజంతా యాంగ్షియస్గా ఉండేది. ఎటు ఫోకస్ పెట్టాలో అర్థం కాక అల్లాడేది. ఒకరోజు నుండి మైండ్ డంప్ జర్నలింగ్ మొదలుపెట్టింది. ఉదయాన్నే తన మైండ్లో ఏముందో అన్నీ రాసేది. ఇప్పుడు మెదడు తేలిగ్గా ఉంది, పనిలో మనసు పెట్టగలుగుతుంది. స్టడీస్ ఏం చెబుతున్నాయంటే, యూసీఎల్ఏ స్టడీ ప్రకారం జర్నలింగ్ చేసే విద్యార్థుల్లో స్ట్రెస్ ఇరవై మూడు శాతం తక్కువగా, టెస్ట్ పర్ఫార్మెన్స్ పద్దెనిమిది శాతం ఎక్కువగా కనిపించింది. పిన్ మనం ఏం చెయ్యాలి? Mind dump. ప్రతి ఉదయం కేవలం ఐదు నిమిషాలు టైం కేటాయించండి. మైండ్లో ఉన్న ప్రతి ఆలోచనను తెల్ల కాగితంపై వదిలేయండి. ఏం రాసినా సరే గ్రామటికల్లీ పర్ఫెక్ట్ అవ్వాల్సిన పని లేదు. ఇది బ్రెయిన్ని అన్లోడ్ చేయడం లాంటిది. మీ డేకి మెంటల్ క్లారిటీ వస్తుంది. To do versus not to do list. అందరికీ టు do list ఉంది, కానీ మీరు ఏం చెయ్యకూడదు అన్నదాన్ని కూడా రాసుకుంటే డిస్ట్రాక్షన్స్ తగ్గుతాయి. ఉదాహరణకి ఆఫ్టర్నూన్ టైంలో ఫోన్ చెక్ చేయకూడదు. వాట్సాప్ ఓపెన్ చేసే టైం ఈవినింగ్ ఆరు తర్వాత మాత్రమే. ఇలా మీరు మీ బ్రెయిన్కి బౌండరీస్ ఇచ్చినట్టు అవుతుంది. ఈవినింగ్ జర్నలింగ్: రోజంతా ఏం జరిగిందో రాయడం అనవసరమైన థాట్స్కి సైలెన్స్ బటన్ వేసినట్టే. ఇది స్లీప్ ముందు మెదడుని కూల్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఇది మీ మైండ్ని నైట్ మోడ్లోకి మార్చేస్తుంది. దీనివల్ల తెలిసేదేమిటంటే, మీ మెదడులో స్థానాన్ని ఖాళీ చేయండి. అప్పుడు మీరు ఫోకస్లో దూరంగా చేయగలరు.
శత్రువు నాలుగు, నిద్రలేమి, అంటే ల్యాక్ ఆఫ్ స్లీప్. మనం ఎంత చదివినా, ఎంత కష్టపడ్డా ఒకే ఒక్క రాత్రి నిద్రపోలేకపోతే మన మెదడు పనితీరు ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గిపోతుంది. అంతేకాదు, ఫోకస్, మెమరీ, మూడ్ అన్నీ దెబ్బతింటాయి. మన శరీరంలో సిర్కాడియన్ రిథమ్ అనే జీవ గడియారం ఉంటుంది. దీని ప్రకారం మనం నిద్రపోతే బ్రెయిన్ డీటాక్స్ అవుతుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, లెర్నింగ్, మెమరీ మెరుగవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. అమన్ రోజూ రాత్రి రెండు గంటల వరకు చదువుతుండేవాడు. కాన్సంట్రేషన్ క్షీణించిపోయింది. తర్వాత స్లీప్ విండో ఫాలో అయ్యాడు. ప్రతిరోజు పదిన్నరకు పడుకుని అలవాటు వేసుకున్నాడు. ఇప్పుడు క్లారిటీ, ఫోకస్, మూడ్ అన్నీ బ్యాలెన్స్లో ఉన్నాయి. స్టడీ ఏం చెప్పింది? హార్వర్డ్ మెడికల్ స్కూల్లో చేసిన పరిశోధన ప్రకారం ఏడు గంటల కంటే తక్కువ నిద్రపోయే స్టూడెంట్లు ఎగ్జామ్స్లో ట్వంటీ పర్సెంట్ తక్కువ స్కోర్ సాధించారు. మనం ఏం చేయాలి? ప్రతిరోజు ఒకే టైంకి పడుకోవడం అంటే మన సిర్కాడియన్ రిథమ్ని సెట్ చేస్తుంది. ఉదాహరణకు, రాత్రి పదిన్నరకి పడుకుంటే మీ బ్రెయిన్ కూడా అదే టైంకి వైండ్ డౌన్ మోడ్కి వచ్చేస్తుంది. Consistency is more important than hours. No screens forty five minutes before sleep. Phone, T V, laptop ఇవన్నీ బ్లూ లైట్ పుట్టే డివైసులు. ఇవి మెలటోనిన్ అనే స్లీప్ హార్మోన్ని బ్లాక్ చేస్తాయి. సరే, రాత్రి పడుకునే ముందు మెల్లగా ఓ పుస్తకం చదవండి లేదా లైట్ ఇన్స్ట్రుమెంటల్ వింటూ మెడిటేషన్ చేయండి. డీప్ స్లీప్ బూస్టర్స్: శరీరాన్ని శాంతంగా స్లీప్ జోన్కి తీసుకెళ్లే టెక్నిక్స్. ఉదాహరణకు భ్రమరీ ప్రాణాయామం, హమ్మింగ్ బ్రెత్, తైలమర్దనం అంటే warm oil massage with gingelly oil. ఇవి నర్వస్ సిస్టమ్ని రిలాక్స్ చేసి డీప్ స్లీప్ని ప్రేరేపిస్తాయి. ఫైనల్ టిప్: మన మెదడు ఎప్పుడూ వాడే ఆయుధం. దాన్ని రీఛార్జ్ చేయాలంటే నిద్రే అసలైన ఎనర్జీ స్టేషన్. నిద్ర లగ్జరీ కాదు, అది నెసెసిటీ. దీనివల్ల తెలిసేదేమిటంటే, నిద్ర అనేది లగ్జరీ కాదు, అది మన శక్తి నిల్వ. మీరు నిద్రపోతున్నారా లేక నిద్రలేని జీవితం మీ శక్తిని హరిస్తుందా?
శత్రువు ఐదు, తక్కువ శ్వాస, అంటే షాలో బ్రీదింగ్.
మన శరీరంలో అత్యంత ఎక్కువ ఆక్సిజన్ అవసరమయ్యే అవయవం మన బ్రెయిన్. మన బ్రెయిన్ సగటున ఇరవై ఐదు శాతం ఆక్సిజన్ తీసుకుంటుంది. కానీ మనం ఎలా శ్వాసిస్తామో దానిమీదే మన ఫోకస్, క్లారిటీ, ఎనర్జీ అన్నీ ఆధారపడతాయి. రోజంతా మనం అజాగ్రత్త వహించే ఒక చిన్న శత్రువు. Shallow breathing equal to low oxygen equal to mental fatigue. పెద్దగా కనిపించదు, కానీ అంతర్గతంగా మన అలర్ట్నెస్ని తగ్గించేస్తుంది. ఫలితం తీవ్రమైన అలసట, డెసిషన్ మేకింగ్లో డౌట్, చదువుపై ఇంట్రెస్ట్ లేకపోవడం. ఒక రియల్ లైఫ్ స్టోరీ చూద్దాం. నిఖిల్ ఉదయాన్నే తొందరగా రెడీ అవుతూ శ్వాసను పట్టించుకోడు. కానీ ప్రతి గంట మూడు డీప్ బ్రీత్స్ తీసుకోవడం మొదలుపెట్టాడు. కాన్సంట్రేషన్ మెరుగైంది. గుండెల నిండా అంచెలంచెలుగా శ్వాస తీసుకోవడం ఫోకస్ పెంచే సీక్రెట్. పరిశోధనలు ఏమి చెబుతున్నాయంటే, ఎంఐటి మెడిటేషన్ ల్యాబ్లో జరిగిన ఒక స్టడీ ప్రకారం ఆరు సెకండ్లు ఎక్స్హేల్ చేసే రెగ్యులేటెడ్ బ్రీతింగ్ వల్ల బ్రెయిన్లోని ఫ్రాంటల్ కార్టెక్స్లో బ్లడ్ ఫ్లో ఇరవై రెండు శాతం పెరిగింది. ఇప్పుడు దీన్ని సింపుల్గా ట్రీట్ చేద్దాం. త్రీ డాష్ సిక్స్ బ్రీతింగ్. ఇది చాలా సులభం. Three seconds inhale, six seconds exhale చేయండి. ఇలా ఊపిరితిత్తుల్ని పూర్తిగా ఖాళీ చేయడం వల్ల పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల మనం మెంటల్ కామ్నెస్, క్లారిటీలోకి వెళ్తాం. ప్రతిరోజు రెండు నుండి మూడు సార్లు ఒకటి రెండు నిమిషాలు చేస్తే సరిపోతుంది. పుస్తకం చదివే ముందు, ఎగ్జామ్కి ముందు ఈ చిన్న బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అపారమైన మార్పు తీసుకువస్తుంది. Hourly reset. రోజంతా రన్నింగ్ మోడ్లో ఉండే మనకు ఒక్కో గంటకి ఒక చిన్న బ్రేక్ అవసరం. ప్రతి గంట మూడు డీప్ బ్రీత్స్ తీసుకోండి. చేతులు, కళ్ళు రిలాక్స్ చేయండి. కళ్ళు మూసుకుని కేవలం శ్వాసపైనే దృష్టి పెట్టండి. ఇది చిన్న పాయింట్లా అనిపించినా మీ మెంటల్ స్టామినాకి ఇదొక ఎనర్జీ రీఛార్జ్ పాయింట్ లాంటిది. మార్నింగ్ ప్రాణాయామ. వేకువజామున చేసే శ్వాస అభ్యాసం మన రోజు మొత్తం ప్రభావితం చేస్తుంది. అనులోమ విలోమ, కపాలభాతి ఇవి ఆక్సిజన్ అప్టేక్ పెంచి బ్రెయిన్కి ఫ్రెష్నెస్ నింపుతాయి. ఐదు నుండి పది నిమిషాలు ప్రతిరోజు ఈ శ్వాస ఎక్సర్సైజులు చేసిన వారికి కాన్సంట్రేషన్ మరింత స్టెడీగా ఉంటుంది. ఊపిరి అనే ప్రక్రియ మన దృష్టికి కనిపించదు, కానీ అదే ఫోకస్ తెరిచే తాళం కూడా. మీ శ్వాసను గమనించండి, శాంతంగా మారండి. పరీక్షలైనా పెద్ద వర్క్ అయినా ఫోకస్ ఎఫర్ట్లెస్గా వస్తుంది. దీనివల్ల తెలిసేదేమిటంటే, శ్వాస మీ లోపలి శక్తిని యాక్టివేట్ చేసే నోబెల్ బటన్ లాంటిది. మనిషి బాగా శ్వాస తీసుకుంటే శాంతితో, స్పష్టతతో జీవించగలడు.
ముగింపు. ఈ మాడ్యూల్ మనకి ఓ చిన్న గుర్తింపు తీసుకొచ్చింది. మన అసలు శత్రువులు బయట కాదు, మన లోపలే ఉంటాయి. మీ ఫోన్, మీ బ్రెత్, మీ థాట్ ప్యాటర్న్స్ ఇవన్నీ చిన్న మార్పులు అనిపించవచ్చు. కానీ ఇవి చేసే ప్రభావం మీ జీవితాన్ని మలుపు తిప్పగలదు. మరోసారి గుర్తుంచుకోండి, ఓ చిన్న అలవాటు మార్పు మీ జీవితాన్ని మీ చేతిలోకి తీసుకొచ్చే శక్తిగా మారుతుంది. ఇప్పుడు మనం ఈ Module మూడులో ఐదు శత్రువుల్ని పూర్తిగా అర్థం చేసుకున్నాం.
తదుపరి మాడ్యూల్ నాలుగులో బ్రహ్మ ముహూర్తం శక్తి, ధ్యానం శక్తి, శ్వాస నియంత్రణ శక్తి, ఇవి ఎలా మన ఫోకస్ని ఆంతరికంగా పెంచుతాయో తెలుసుకుందాం. మీకు ఇది ఉపయోగపడిందా? మాడ్యూల్ నాలుగు కోసం Subscribe చేయండి. మరిన్ని అంతర్గత శక్తుల ప్రపంచంలోకి ప్రయాణం చేద్దాం.